నాకు ఇప్పుడు ఎట్లయినా ఫైవ్ హండ్రెడ్ కావాలి. ఐడియా, అక్కను అడుగుదాం. అక్కను అడిగితే
ఏంటిది ఫైవ్ హండ్రెడా? నేను నీకేమి ఇయ్యను, నువ్వు మళ్ళీ నాకు ఇస్తావో ఇయ్యవో పో.
మోతుతు. ఐడియా. ఆ, అక్క, ఈ మంత్ నీ బర్త్డే ఉంది కదా?
ఏంటో? అవును.
మ్మ్.
నాకు బర్త్డే గిఫ్ట్ ప్లాన్ చేస్తున్నట్టుంది, అడుగుదాం. ఆరా.
అవునా? ఆన్లైన్ పేమెంట్ లేదా? క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందా? నా దగ్గర క్యాష్ లేదు.
పర్లేదు ఆరాధ్య, ఆర్డర్ పెట్టుకో, నేను ఇస్తలే. ఎంత కావాలి?
లేదు లేదు లేక క్యాన్సిల్ చేసే.
ఏ ఆగాగు, పట్టు, నేను ఇస్తా పట్టు.
ఆర్డర్ కన్ఫర్మ్ చేసేయండి. ఆ.
గిఫ్ట్ వస్తుంది.
మేడం, మీకు ఆర్డర్ వచ్చింది. ఆరాధ్య అంటే మీరేనా?
మా చెల్లె, నేను ఇస్తా ఇవ్వండి. ఇది నా సైజ్ కాదు కదా ఆరాధ్య, ఇది నా సైజ్ కాదు, మర్చిపోయినట్టున్నా.
అది నేను నీకేం ఆర్డర్ చేయలే, నాకు ఆర్డర్ చేసుకున్నా.
ఏంటి మరి నా బర్త్డే గిఫ్ట్ ఆర్డరు అవేంటి?
నేను నీకేం గిఫ్ట్ ఇస్తా అని ఏం చెప్పలేదు కదా కదా ఏదో నా ఆర్డర్ గురించి మాట్లాడుకుంటే నువ్వే పట్టు ఇస్తా అని వచ్చినావు, నాకేం తెలుసు.
చెప్తాగు, నా ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు ఇస్తావు?
ఇస్తా అక్క, ఇంట్రెస్ట్తో కలిపి ఇస్తే ఏం వరి కాక.
నా ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు ఇస్తావు?
హా, అవి కదా ఇప్పుడు ఇవ్వాలనుకున్నా మర్చిపోయినా. ఇదిగో పట్టు. అమ్మో, మీరు అస్సలు ట్రై చేయొద్దు.